స్వామినః దివ్య చరణారవింద
స్వామినః దివ్య చరణారవింద
సమర్పణమస్తు.
సమర్పణమస్తు.
రాముడు ఘోరపాతక విరాముడు, సద్గుణ కల్పవల్లికారాముడు, షడ్వికార జయరాముడు, సాధు జనావన వ్రతోద్దాముడు రాముడే పరమదైవము మాకని మీ అడుంగు కెందామరలే భజించదము భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. జై శ్రీరామ్.
అష్టోత్తర శతనామ పూజ జరుపుకున్న తర్వాత ఇప్పటి వరకు ఈ కలశ ఆవాహన ఇవన్నీ కూడా చేసినటువంటి వాటికి మరల ఒకసారి పూజా కార్యక్రమాన్ని జరుపుకొని ఆ తర్వాత ఈ కలశములలో మండలములలో ఆవాహన చేసినటువంటి ఆ దేవతలందరినీ కూడా మరల వారి వారి స్థానమునకు యథాస్థానమునకు పంపించి ఆ తర్వాత వరుసగా ఈ పట్టాభిషేక సందర్భంగా స్వామివారికి సమర్పించవలసినటువంటి ఆభరణములు అవి ముందుగా పాదుకల నుంచి ప్రారంభం. పాదుకలు, రాజదండం, రాజముద్రిక, బంగారు ఆభరణములు, చామరము, ఛత్రము, ఖడ్గము మొదలైనటువంటివన్నీ కూడా ధరింపజేసిన తర్వాత చిట్ట చివరగా కిరీటాన్ని స్వామివారికి ధరింపజేస్తారు. ఆ కిరీటానికి సమ్రాట్ కిరీటము అని పేరు. ఆ విధంగా ఈ ఆభరణములన్నీ స్వామికి ధరింపజేసిన తర్వాత కలశములలో ఉండేటువంటి తీర్థములను వశిష్ఠ వామదేవాది ఆ ఋషుల యొక్క స్థానంలో ఉండేటువంటి స్వాములు స్వామివారి శిరస్సున ప్రోక్షిస్తారు పట్టాభిషేక మంత్రములతో. ఆ విధంగా ఈ పట్టాభిషేకోత్సవం సుసంపన్నమవుతుంది. ఈ మండలంలో ఉండేటువంటి దేవతలకు పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు, ఆ దేవతోద్వాసనాన్ని చేశారు. ఇప్పుడు మనకి వరుసగా
యథాస్థానం ప్రతిష్టాపయామి. ఓం భగవన్మంత్రమూర్తే స్వపదమాసాదయ సాదయ క్షమస్వ.
రాజా రామచంద్ర భగవాన్ की, సీతామాయి की, లక్ష్మణ స్వామి की, పవన సుత హనుమాన్ की, భద్రాద్రి రామ గోవింద, వైకుంఠ రామ గోవింద,
ఓం జై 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 గోవింద గోవింద
ఓంకార రామ గోవింద,
గోవింద
రామ నారాయణ గోవింద,
గోవింద.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పునఃసంకల్ప్య ప్రాణాయామం కృత్వా
ఓం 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 శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవోత్తమస్య భద్రాచల శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్రస్వామినః మహాపట్టాభిషేకోత్సవాఖ్యే కర్మణి రాజలాంఛన సమర్పణం కరిష్యే. ప్రథమతః త్రీణి పదేతి మంత్రేణ భగవతే శ్రీరామచంద్రాయ పాదుకాద్వయం సమర్పయామి.
భగవతే
రాజు కాబోయే రామచంద్రమూర్తికి మొట్టమొదటిగా సమర్పించబడేటువంటి లాంఛనాలు పాదుకలు. మనకి రామాయణంలో పన్నెండు పట్టాభిషేకాలు కనిపిస్తే అందులో మొట్టమొదటి జరిగినటువంటి పట్టాభిషేకం రామచంద్రమూర్తి పాదుకలకు జరిగినటువంటి పట్టాభిషేకం. ఈ పాదుకలు సామాన్యమైనటువంటి పాదుకలు కాదు. ప్రభురూప కల్పనా ప్రథమ సద్యస్ఫురత్ అంటూ చెప్పినట్లుగా మనం ఏ భగవంతుణ్ణైతే ఆరాధిస్తామో అలా ఆరాధించబడేటువంటి భగవంతుడు మనకి మనస్సులో కనపడాలి అంటే ఆయన ముఖమో కాదు కనపడేటువంటివి ఆయన పాదుకలు. అటువంటి పాదాలకు ఉండేటువంటివి ఈ పాదుకలు. అటువంటి పాదుకలు రాజు కాబోయేటువంటి రామచంద్రమూర్తికి సమర్పిస్తూ ఉన్నారు త్రీణిపదేటువంటి మంత్రంతో.
ఓం త్రీణి పదా విచక్రమే శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. పాదుకాద్వయం సమర్పయామి. జయ బోలో రామచంద్ర భగవాన్ కీ
జై.
తతః సామ్రాజ్యమితి మంత్రేణ భగవతే శ్రీరామభద్రాయ రాజదండం సమర్పయామి.
తర్వాత సమర్పించబోయేటువంటి లాంఛనము రాజదండము. ఈ రాజదండము రాజాహి ధర్మేనహి పాలయిత్వ అని చెప్పినట్లుగా సాక్షాత్తు రాముడే చెప్తాడు. ఏ రాజైతే పరిపాలిస్తున్నాడో ఈ నాయదండాన్ని చేతబూని పరిపాలించేటువంటి రాజు ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందుతాడు అని రామాయణంలో చెప్పడం జరిగింది. అటువంటి రాజదండాన్ని మనకి శ్రీ సద్గురు శ్రీ మధుసూదన సాయి గారు సమర్పించారు ఆనాడు.
ఓం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ఠితం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం శ్రీరామభద్రాయ నమః. రాజదండం సమర్పయామి. హిరణ్యవర్ణమంత్రేణ శ్రీ వైకుంఠరామాయ రాజముద్రికాం సమర్పయేత్.
భగవతే
సంస్కృతంలో మనకి రెండే పేరు ఉంగరాలకు ఉన్నటువంటివి, ఒకటి అంగుళీయకము, రెండు ముద్రిక అని చెప్పి పేరు. అంగుళీయకం మనమంతా పెట్టుకుంటాం, కానీ ముద్రిక అనేది ఏ చక్రవర్తి అయితే పరిపాలిస్తాడో ఆ చక్రవర్తికి మాత్రమే ఆయన పేరుతో ఉన్నటువంటి స్టాంపు లాంటి రాజముద్రిక అంటారు దాన్ని. అటువంటి ముద్రిక ఎలాగైతే గవర్నర్ గారి సంతకం చేస్తే ఎలాగైతే ఒక ఇది శాసనం చెల్లుబాటులో అవుతుందో అలాగా ఈ ముద్రిక వేస్తేనే అది చెల్లుబాటులోకి వస్తుంది. రాజు కాబోయేటువంటి రామచంద్రమూర్తికి దాన్ని సమర్పించబోతున్నారు రాజముద్రికని.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజత చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం వైకుంఠరామాయ నమః. రాజముద్రికాం సమర్పయామి.
లీలాసూక్తేన
నీలాసూక్తేన భగవతే శ్రీ భద్రాద్రిరామాయ సువర్ణాభరణాన్ సమర్పయేతు.
సువర్ణ
రామదాసు గారు చేయించినటువంటి వాటిలో ప్రత్యేకమైనటువంటి ఆభరణము మనకి పచ్చల పతకము. స్వామివారు నా విష్ణు పృథ్వీపతి అన్నట్లుగా బుధుడికి సంబంధించినటువంటి మనకి వజ్రం రత్నమేదయ్యా అంటే ఈ పచ్చల. కాబట్టి రాజు కాబోయేటువంటి రామచంద్రమూర్తికి దాన్ని సమర్పించబోతూ ఉన్నారు.
దేవేగం శరణమహం ప్రపద్యే సుతరసితరసే నమః.
సుతరసితరసే నమః. స్తోమత్రయస్త్రిగుంసే భువనస్య పత్నిరివ
త్రయస్త్రిగుంసే భువనస్య పత్ని
అభినో గృణాహి
అభినో
హృతవతే సవితరాధిపత్యైః పయస్వతీరాజానో అస్తు ధ్రువా దిశాం విష్ణుపత్న్యఘో.
రాస్యేశాన సహసో వ్యామనోత.
విశ్వవ్యజాయయంతి సుభూతిశివానో అస్మదిరుప
అస్మదిరుపస్థే మహాదేవ్యై చ విద్మహే శ్రీభూసఖ్యై చ ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్.
శ్రీభూసఖ్యై చ తన్నో నీలా ప్రచోదయాత్.
ఆ తర్వాత స్వామివారికి సమర్పించబోయేటువంటిది,
చింతాకుపతకం రామదాసు గారిని జైలు నుంచి విడిపించడానికై రామచంద్రమూర్తి తానిషా గారికి ఇచ్చినటువంటి బంగారు నాణెములలో ఒకటైనటువంటి రామ మాడాది. ఆ గొలుసులో ఉండేటువంటి ఆ పతకంలో ఒకవైపు రామ పట్టాభిషేకం గుర్తు, ఇంకొక వైపు ఆంజనేయ స్వామి వారు వేంచేసి ఉంటారు. దాన్ని లక్ష్మణస్వామి వారికి పట్టాభిషేక సందర్భంగా అలంకరిస్తూ ఉన్నారు.
ఓం శ్రీ భద్రాద్రి రామాయ నమః.
సుపర్ణ
సువర్ణాభరణాన్ సమర్పయామి.
ఆ తరువాత సమర్పించబడేటువంటిది చామరాలు. రాజుకి రాజత్వ సిద్ధిని
తతః సువర్ణోసీతి మంత్రేణ భగవతే శ్రీ ఓంకార రామాయ చామరద్వయం సమర్పయేత్.
చామరం శ్రీకరం దివ్యం రాజ్యశోభాకరం పరమని చెప్పినట్లుగా ఈ చామరము శ్రీకరమైనటువంటిది, దివ్యమైనటువంటిది, రాజుకు శోభను కలిగించేటువంటిది అని మనకి రాజనీతి శాస్త్రం తెలియజేస్తోంది. అటువంటి చామరాలలో మాతృభక్తికి ప్రతీకుడైనటువంటి గరుత్మంతుణ్ణి ఆవాహన చేసినటువంటి వాటిని పితృభక్తికి ప్రతీకైనటువంటి రామచంద్రమూర్తికి సమర్పించడం చాలా విశేషం. సుపర్ణోసి గరుత్మాన్ అనేటువంటి మంత్రంతో వాటిని సమర్పించబోతూ ఉన్నారు.
సుపర్ణోసి గరుత్మాన్ త్రివృత్తే సురోగాయత్రం చక్షుస్తోమ ఆత్మా తనూర్వామదేవ్యం హద్రధంతరి యజ్ఞాయజ్ఞియం పుచ్చం ఛందాగుస్సంగా నిధిష్ణియాస్య భాజజోగుం శినామా సుపర్ణోసి గరుత్మాన్ దివం గచ్చతు వః పద.
సామతే తనోర్వామదేవ్యం పుచ్చం సుపర్ణోసి దివంగచ్చ సువః
శ్రీ ఓంకార రామాయ నమః. చామరద్వయం సమర్పయామి. హిరణ్యగర్భేతి మంత్రేణ భగవతే శ్రీరామనారాయణాయ స్వర్ణఛత్రం సమర్పయేత్.
రాజ్యలక్ష్మ్యా గృహం ధన్యం చాక్షుష్యం ఛత్రధారణం అని మనకి రాజనీతి శాస్త్రం తెలియజేస్తోంది. రాజ్యలక్ష్మికి గృహం ఏదయ్యా అంటే ఈ ఛత్రమే. ఛత్రం దేనికి చిహ్నమయ్యా అంటే ఏకఛత్రాధిపత్యం అంటారు. అయ్యా నీ ఏలుబడిలో మేమంతా కూడా సామంతులుగా ఉండి నీ పరిపాలనలో మేమంతా కూడా ఉంటాము, అవనతలమై ఉంటామని చెప్పి సామంతరాజులందరూ కూడా రాజును చక్రవర్తిగా చేసేటువంటి సందర్భం అటువంటిది. అటువంటి చక్రవర్తి కాబోయేటువంటి రామచంద్రమూర్తి సమర్పించేటువంటి సువర్ణ ఛత్రం అది. ఆ ఛత్రాన్ని మనకి తాండ్ర వెంకటేశ్వరరావు కవితా దంపతులు ఆనాడు సభక్తికంగా సమర్పించారు. దాన్ని రాజు కాబోయేటువంటి రామచంద్రమూర్తికి సమర్పిస్తూ ఉన్నారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హిరణ్య
సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ సదాధార పృథివీం జాముతే మాంక దేవాయ హవిషా విధేమ.
ఆ తరువాత సమర్పించబోయేటువంటి
శ్రీరామనారాయణాయ నమః. స్వర్ణఛత్రం సమర్పయామి.
ఖడ్
తతః విష్ణోరాటమసీతి మంత్రేణ భగవతే శ్రీ రఘువీరాయ రాజఖడ్గం సమర్పయామి.
భగవతే శ్రీ రఘువీరాయ
ఖడ్గాల్లక్ష్మీ స్తథారాజ్యం యశః ఖడ్గాలవాప్యతే ఖడ్గాద్వైర్వినాశనం చ యత్నార్థమివ తద్మహే అని చెప్పినట్లుగా ఈ ఖడ్గం వల్లే మనకి సమస్త రాజ్యలక్ష్మి కూడా రాజుకు చేకూరుస్తుందిట. అంతేకాకుండా ఖడ్గం వల్ల వైరి వినాశనం జరుగుతుంది. రామచంద్రమూర్తి శాంతుల పట్ల ఎంత కరుణామూర్తియో అలాగే దుర్మార్గుల పట్ల అంత కాఠిన్యమూర్తి కూడా. అటువంటి దానికి ప్రతీక అయినటువంటి రాజఖడ్గాన్ని రామచంద్రమూర్తికి సమర్పిస్తూ ఉన్నారు. ఈ ఖడ్గాన్ని ఆనాడు శ్రీ శ్రీ సత్యాత్మతీర్థ మహాస్వామి వారు స్వామివారికి సమర్పించారు. అటువంటి ఖడ్గాన్ని సమర్పించబోతూ ఉన్నారు స్వామికి.
ఓం విష్ణోరరాటమసి విష్ణో పృష్ఠమసి
పృష్ఠమసి విష్ణోస్త్రే
స్థో విష్ణోస్యోరసి
రసి విష్ణార్ధమసి వైష్ణవమసి విష్ణవే త్వా.
ఓం శ్రీ రఘువీరాయ నమః.
రాజఖడ్గం సమర్పయామి.
రాజఖడ్గం సమర్పయామి.
ఆ తరువాత సమర్పించ
తతః రాజాధిరాజా ఇతి మంత్రేణ భగవతే శ్రీమన్నారాయణాయ రాజమకుటం సమర్పయేత్.
ప్రధానమైనటువంటిది రాజలాంఛనము. ఆ రాజలాంఛనంలో సమ్రాట్ శక్తిని ఆవాహన చేస్తారు. దీన్ని మనకి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజంజరి స్వామి వారు వారి శిష్యద్వయం చేత సమర్పించినటువంటి ఆ రాజ మకుటాన్ని స్వామివారికి సమర్పించబోతూ ఉన్నారు.
ఓం రాజాధిరాజాయ ప్రసహ్యసాహినే నమో శ్రవణాయ కుర్మహే
రాజాయ ప్రసహ్యసాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే శమే కామాకామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
కామేశ్వరో శ్రవణో దదాతు
రామచంద్రమూర్తి యొక్క పట్టా పట్టాభిషేక సమయంలో,
గోవింద గోవింద.
రాముని యొక్క పట్టాభిషేక సమయంలో వశిష్ఠ మహర్షి రామునికి కిరీటాన్ని ధరింపజేసేటప్పుడు ఆ ఇక్ష్వాకు వంశంలో పరంపరగా ధరిస్తూ ఉండేటువంటిది మానవులందరికీ మొట్టమొదటి రాజు అయినటువంటి మనువు కోసమని బ్రహ్మ నిర్మించినటువంటి కిరీటం. బ్రహ్మణా నిర్మితం పురా అని వాల్మీకి మహర్షి అంటారు. బ్రహ్మదేవుడు మను మహారాజుకు పట్టాభిషేకం చేస్తూ ఆయన నేరుగా బ్రహ్మదేవుడు మనువుకి ఆ కిరీటాన్ని ధరింపజేశాడు. మనువు మనువు నుంచి ఇక్ష్వాకువు, ఇక్ష్వాకు నుండి వరుసగా సూర్యవంశంలో ఆయా మహారాజులందరూ ధరించినటువంటి కిరీటం అది. దానిని వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తికి ధరింపజేశాడు అని మనకు వాల్మీకి మహర్షి చెప్తూ ఉన్నారు.
ఒక్క నిమిషం. ఓం రాజాధిరాజాయ ప్రసహ్యసాహినే నమో
అటువంటి కిరీటం అది.
నమో వయం
వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ
మహ్యం
కామేశ్వరో
కామేశ్వరో why శ్రవణో
కుబేరాయ వైశ్రవణాయ
జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కి
శ్రీమన్నారాయణాయ నమః. రాజమకుటం సమర్పయామి. జై బోలో రామచంద్ర భగవాన్
జై. సీతామాతకి, లక్ష్మణ స్వామికి పవన సుత హనుమానికి జై.
జై. జై.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
మన భద్రాచల క్షేత్రంలో
భక్తులంతా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఇంకా
మన భద్రా భద్రాచల క్షేత్రంలో అందరూ కూడా కూర్చొని తిలకించవలసిందిగా కోరుతున్నాం. ఇంకా పట్టాభిషేకం ఉన్నది, ప్రోక్షణతోటి పట్టాభిషేకం పూర్తవుతుంది కనుక అందరూ కూడా కూర్చొని పట్టాభిషేకాన్ని తిలకించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మనం ధరింపజేసినటువంటి కిరీటాన్ని రెండు వేల పదకొండవ సంవత్సరంలో మనకు మహా సామ్రాజ్య పట్టాభిషేకం, పుష్కర సామ్రాజ్య పట్టాభిషేకం జరిగినప్పుడు శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు ఆ పట్టాభిషేక సందర్భంగా ఈ కిరీటాన్ని సమర్పించడం జరిగింది.
సమ్రాట్ సమ్రాట్ శక్తి
మొట్టమొదటిసారిగా రెండు వేల పదకొండవ సంవత్సరంలోనే మనకు ఈ పట్టాభిషేకానికి గవర్నర్, రాష్ట్ర గవర్నర్ వచ్చి ఈ పట్టాభిషేకంలో పాల్గొనేటువంటి ఆచారం ప్రారంభమైనది. ఆ రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి వరుసగా ఇప్పటి వరకు ప్రతి రాష్ట్ర గవర్నరు వచ్చి ఈ స్వామివారి పట్టాభిషేకంలో పాల్గొని రాష్ట్రానికి చక్కని సుఖశాంతుల్ని కలుగజేస్తూ ఉన్నారు. ఇప్పుడు స్వామివారికి ముత్యాలహారాన్ని సమర్పిస్తారు ఈ పట్టాభిషేకంలో.
ఇంద్రదత్తమౌ
దీనిని ఇంద్రుడు వాయువు ద్వారా పట్టా రాముడికి పట్టాభిషేక సమయంలో పంపించారట. అటువంటి ఆ ముత్యాలహారాన్ని మనకు ఈ పట్టాభిషేక సందర్భంలో ఆనాడు రాముడి పట్టాభిషేకంలో ఇంద్రుడు వాయుదేవుడి ద్వారా ఎలాగైతే సమర్పించాడో అదే పద్ధతిలో ఇప్పుడు దాన్ని మనకు రామ రాముల వారికి అర్చక స్వాములు సమర్పిస్తూ ఉన్నారు.
శోభితం.
ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామః ప్రచోదయాత్.
సీతావల్లభాయ ధీమహి తన్నో రామః ప్రచోదయాత్.
ఇంద్రదత్తమౌక్తికహారేణ దేవదేవం పట్టాభిషిక్తం సర్వాలంకారశోభితం శ్రీరామచంద్రస్వామినమలంకృత
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వరుసగా పాదుకల నుండి కిరీటం వరకు, ఆ తర్వాత ముత్యాలహారాన్ని కూడా ధరింపజేసిన తర్వాత ఇప్పుడు పట్టాభిషేకోత్సవం జరగబోతూ ఉన్నది. ఈ పట్టాభిషేకంలో ప్రధానమైనటువంటి ఘట్టం ఈ జలములను ప్రోక్షించడం. ఇక్కడ ఉండేటువంటి కలశములలో ఐదు వందల నదులను, నాలుగు సముద్ర తీర్థములను, ఇతర నదులను వీటినన్నిటి కూడా ఆవాహనం చేశారు. ఆ కలశములతోటి వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు, కాత్యాయనుడు, సుయజ్ఞుడు, గౌతముడు, విజయుడు అనేటువంటి మహర్షులు ఆ ఎనిమిది మంది సలిలేన సహస్రాక్షం వసవో వాసవం యథా.